హాయ్ అండి అందరికీ, welcome to my channel lovely thoughts. ఈరోజు మటన్ కీమా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్పబోతున్నాను. సో ఎంతో రుచికరమైన మటన్ కీమాని తయారు చేద్దాం రండి. సో ముందుగా మటన్ కీమాని తీసుకొని వాష్ చేసుకొని కుక్కర్లోకి తీసుకోండి. దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ వేసుకొని కుక్కర్ విజిల్ రంపించుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి, ఆవాలు వేసుకోండి. సో ఆవాలు చిటపట అనే లోపల ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలో చూద్దాం రండి. సో 1 ఆనియన్ చాప్ చేసుకొని తీసుకోండి. టమోటా ఆల్రెడీ వేసేసాము, సో స్కిప్ చేయండి. సో పట్టా, లవంగము, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, కొత్తిమీర, కరివేపాకు, ఇవే మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నమాట. సో ఆవాలు వేగే లోపల, సో మనం ఆవాలు వేగిన తర్వాత ఆకులు వేసుకోండి, బిర్యానీ ఆకు వేసుకోండి. అండ్ స్పైసెస్ ఉన్నాయి కదా, పట్టా, లవంగం, దాల్చిన చెక్క అవన్నీ వేసుకొని వాడ్చుకోండి. సో కొంచెం ఫ్రై చేసుకోండి, అవి వేగాలి కదా, వేగేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్స్, అవి వేసుకోండి. సో మనం చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఫ్రై ఇది గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలండి. అప్పుడప్పుడు వేయించుకుంటూ ఉండండి. సో బాగా కలిసేలాగా వాడ్చుకోండి దీన్ని. సో వాడ్చుకొని మన గోల్డెన్ కలర్లోకి రావాలి, అప్పుడప్పుడు వేయించుకుంటూ ఉండండి. సో మటన్ మనం తీసి పక్కన పెట్టుకున్నాం కదా, కుక్కర్లో విజిల్ వచ్చిన తర్వాత దాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మీకు వాటర్ కన్సిస్టెన్సీ ఉండాలి కర్రీలో అంటే కొంచెం ఎక్స్ట్రాగా వాటర్ యాడ్ చేసుకోండి. సో ఇది వేగిందా లేదో చెక్ చేసుకుంటున్నాను. సో ఆనియన్స్ బాగా వేగాలండి, కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలి. సో వేగిన తర్వాత మనం కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి మళ్ళీ ఫ్రై చేసుకోండి. సో బాగా ఫ్రై చేసుకోండి. కరివేపాకు వేస్తే మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. సో దానికోసమనే మనం కరివేపాకు వేసుకుంటున్నాం. సో బాగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం దగ్గర మటన్ కీమా ఉంది కదండి, ఆ కీమాని మొత్తం వాటర్తో సహా వేసేసుకోండి. మీకు వాటర్గా కావాలి కర్రీ అంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. 1 small glass of water add చేస్తే సరిపోతుంది. కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకున్నారంటే మీకు గ్రేవీగా వస్తుంది. సో నాకు అంత గ్రేవీ అవసరం లేదు కాబట్టి నేను కుక్కర్లో ఎంతైతే వాటర్ పెట్టుకొని విజిల్ రంపించుకున్నానో అంతే వాటర్ని నేను ఉడకపెట్టుకుంటున్నాను. ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేసుకోవట్లేదు. బాగా ఉడికేటప్పుడు ఇలా బాయిల్ అవుతూ ఉంటుందండి. ఇలా బాయిల్ అయ్యి అది దగ్గర పడేంత వరకు మనం దాన్ని కలపెట్టుకుంటూ ఉండాలి. అడుగంటకూడదండి, కొంచెం సిమ్లో పెట్టుకొని చేసుకోండి. దగ్గర ఉండే పని అయితే హైలో పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. సో ఇలా బాగా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది, ఇలా పైకి తేలుతుంది. అప్పుడు కొత్తిమీర కొంచెం గార్నిష్ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకొని పక్కన తీసేసుకోండి. అంతే అండి, ఎంతో రుచికరమైన మటన్ కీమా కర్రీ రెడీ అండి. మీలో ఎంతమందికి మటన్ కీమా కర్రీ అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి. వేడి వేడి అన్నంలో మటన్ కీమా కర్రీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. Thanks for watching. Please subscribe my channel.